Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms 59, verse 16.
ఈరోజు మన ధ్యానం కొరకు 59వ కీర్తన 16వ వచనం నుండి తీసుకొనబడింది.
Yeah, I will sing aloud of thy mercy in the morning.
ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను.
We are all facing some sort of trouble in our lives, whether quite difficult or maybe very simple.
మనందరం కూడా మన జీవితంలో చిన్నవి కానీ పెద్దవి కానీ కష్టాలు, శ్రమలని మనం ఎదుర్కొంటూనే ఉన్నాం.
We are facing daily stresses in our relationships and workplaces,
అనుదినం కూడా మన జీవితంలో మన సంబంధాలు, మన పనిచేసే ప్రాంతాల్లో ఎంతో ఒత్తిడి పరిస్థితి గుండా వెళ్తున్నాం.
sometimes because of the finances or health issues,
కొన్ని పర్యాయాలు ఆర్థికపరమైన స్థితిగతులను బట్టి కానీ, ఆరోగ్యపరమైన పరిస్థితులు బట్టి కానీ,
sometimes because of family matters, and often just the day-to-day stresses of life will be there.
కొన్ని పర్యాయాలు కుటుంబపరమైనటువంటి ఒత్తిడి, అనుదిన జీవితంలో కూడా ఎన్నో రకాల ఒత్తిడి గుండా వెళ్తూ ఉన్నాం.
Each brand new morning as we start our day,
మన దినము మనం ఆరంభిస్తుండగా ప్రతి ఉదయం కూడా ఒక నూతనమైనటువంటి విషయాన్ని చూస్తున్నాం.
each new morning when we start our day,
ప్రతి నూతనమైనటువంటి ఉదయం అంటే మన దినాన్ని ఆరంభించినప్పుడు
if we rely on God as our defense,
ఒకవేళ దేవుడే మన యొక్క భద్రతగా దేవుని పైన కానీ ఆధారపడితే
then our refuge in times of trouble, and He will become, a refuge in the time of stress.
మన కష్టకాలంలో కానీ ఒత్తిడి గుండా వెళ్తున్న పరిస్థితుల్లో ఆయన మనకి ఆశ్రయంగా ఉంటాడు.
And He will place a song of joy in your heart.
నీ హృదయంలో ఆయన సంతోష గానము పెడతాడు.
So your heart will turn from sadness to singing.
ఇప్పుడు నీ హృదయము దుఃఖము నుండి పాటలు పాడే స్థితికి మార్చబడుతుంది.
Your perspective regarding your trouble or stress, it will turn from defeat to victory.
నీ కష్టాలు, ఒత్తిడి పరిస్థితిలో ఉన్న నీ యొక్క దృక్పథము ఇప్పుడు విజయం వైపుగా మారుతుంది.
Sing of His majestic love for you.
నీ కొరకు ఆయనకు ఔన్నత్యమైన ప్రేమను బట్టి నువ్వు పాట పాడుతూ ఉంటావు.
The love that God has for you is so wonderful that it allows us to better love others.
దేవుడు నీ ఎడల చూపించిన ప్రేమ ఎంత అద్భుతమైనది. ఆ ప్రేమను బట్టి నీవు కూడా ఇతరులని ప్రేమించగలుగుతావు.
And God's love keeps us grounded to help us through anything we are facing, big or small.
దేవుని యొక్క ప్రేమను బట్టే మన జీవితంలో మనం ఎదుర్కొనే కష్టాలు చిన్నవైనా పెద్దవైనా కానీ మనం వాటిని ఎదుర్కోగలం.
Though not so easy when we are in the midst of troubles and stress, but with God's power, through the Holy Spirit, all things are possible.
కష్టాలు, ఒత్తిడి పరిస్థితి గుండా వెళ్తుండగా అంత సులభంగా సులువైనది కాకపోవచ్చు, కానీ దేవుని యొక్క కృపను బట్టి, దేవుని ప్రేమను బట్టి వాటిని మనం ఎదుర్కోగలం.
That is what we read in Matthew 19:26. All things are possible.
ఆ మాటని మత్తయి సువార్త 9:26-27 వచనాల్లో దేవునికి సమస్తము సాధ్యమే అని చదువుతాం.
God is perfect and loves us despite any imperfection we have or struggle we might face.
దేవుడు పరిపూర్ణుడు. మనము అసంపూర్ణమైన ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నా ఆయన పరిపూర్ణమైన ప్రేమ చూపిస్తాడు.
And the love of God, His love is our mighty fortress and refuge.
దేవుని యొక్క ఆ ప్రేమ మనకి బలమైనటువంటి దుర్గముగాను ఆశ్రయంగా ఉంటుంది.
Seek His strength all throughout the day, whether by reading the Bible or praying or listening and singing some Christian music,
దినమంతట్లో కూడా ఆయన బలమును వెతకాలి. వాక్య ధ్యానం ద్వారా కానీ, పాటలు పాడటం ద్వారా కానీ, ఆయనతో చేసే సహవాసం ద్వారా ఆయనను వెతకాలి.
or sometimes simply closing your eyes and feeling His presence in your heart.
లేదా కొన్ని పర్యాయాలను మౌనంగా కళ్ళు మూసుకొని ఉండి ధ్యానపూర్వకంగా హృదయంలో మనం ఆయన ధ్యానం చేస్తూ ఉండటం ద్వారా కూడా
God sent His only Son, Jesus Christ, to give us life and that we live it through Him each day.
దేవుడు తన ఏకైక కుమారుని మన కొరకు ఇచ్చిన ఆయన తన ప్రాణం అర్పించినారు. తద్వారా అనుదినము మనం జీవిస్తుండలాగిన
So may God give you peace and wisdom today so that you will feel and know His abundant love for you.
ఇది నాన్న దేవుడు నీకు ఆ జ్ఞానం అనుగ్రహించి తద్వారా ఆయన యొక్క ప్రేమ, సమృద్ధి అయిన ప్రేమని నీవు ఆస్వాదించి అనుభవించలాగిన
And God may help you.
దేవుడు నీకు సహాయం చేయనుగాక.
And coming to Psalm 59,
59వ కీర్తన దగ్గరకు వస్తాం.
now David is besieged with no way to escape.
ఇప్పుడు దావీదు అసలు తప్పించుకునే పరిస్థితి లేకుండా ముట్టడి వేయబడి ఉన్నట్టున్నాడు.
And the conspiring King Saul's men surround his house like a growling pack of dogs waiting for a kill.
మరి ఇక సౌలు రాజు దగ్గర ఉన్నటువంటి ఆ మనుషులేమో ఒక కుక్క మొరుగుతూ పట్టణం చుట్టూ తిరిగినట్లుగా ఆయన చుట్టూ కూడా ఆవరించున్నారు మనుషులు.
David's house is not a high enough refuge to keep him safe.
దావీదు యొక్క ఇల్లు ఏదో సురక్షితంగా ఉండగలిగేంత ఒక పెద్ద ఎత్తైన కోట లాంటి ప్రాకారం లాంటిది కాదు.
He asks God to raise him to a higher fortress out of the reach of the snaring enemies.
కాబట్టి శత్రువు అక్కడ ఊరిలో ఉంటున్నాడు కదా, దానికన్నా అధిగమించి నాకు ఒక కోటగా ఉండమని అడుగుతున్నాడు దావీదు.
That is what we read in 59th Psalm verses 1 and 2.
ఆ మాట 59వ కీర్తన మొదటి 2 వచనాల్లో మనం చదువుతాం.
And if you see verses 3 and 4, even though David has committed no crime, he is hunted like a criminal.
3-4 వచనాల్లో మనం చదివితే దావీదు ఏ నేరము చేయకపోయినా కానీ ఒక నేరస్తుడు తరమబడుతున్నట్లుగా ఉంది ఆయన పరిస్థితి.
And his enemies besiege him with insults.
శత్రువులేమో ఆయనని పూర్తిగా ముట్టడి వేస్తున్నారు, అవమానపరుస్తూ ఉన్నారు.
And their words brandish threats against him and spew curses against God, thinking God cannot hear their slander.
వారి యొక్క మాటలన్నీ కూడా ఎట్లా ఉన్నాయంటే శాపనార్థాలు పెడుతున్నట్లుగా, దేవుడు నీకు ఏమి సహాయం చేయడు అన్నట్లుగా ఆయనతో మాట్లాడుతూ ఉన్నారు.
That is what we read in verses 6 and 7.
6-7 వచనాల్లో ఆ మాటలే మనం చదువుతాం.
But David knows one thing.
అయితే దావీదు ఒక విషయం ఎరిగి ఉన్నాడు.
God hears their threats and laughs at them.
దేవుడు వారి బెదిరింపులను వింటున్నాడు, వారు ఎగతాళి చేస్తూ ఉంటే అది కూడా చూస్తూ ఉన్నాడు దేవుడు.
God laughs at them, verse 8.
8వ వచనం దేవుడు వారిని చూసి అపహసిస్తూ నవ్వుతూ ఉంటాడు.
And in the past, God has defeated entire nations to rescue his people.
మరి గతంలో కూడా దేవుడు తన ప్రజల వారిని గతంలో కూడా ఆయన విడిపించినాడు అందరినీ.
And God defeated entire nations to rescue his people.
తన ప్రజల్ని విడిపించడానికి దేశాలన్నింటినీ కూడా ఆయన ఓడించాడు.
So he pleads that God will do it again.
దేవుడు మరలా ఆ పని చేయాల్సిందిగా దావీదు బ్రతిమాలుతా ఉన్నాడు.
So David's earnest prayers in the dark of night are then answered by God with deliverance in the morning.
దావీదు ఎంతో దుఃఖంతో ఉన్న కలవర పరిస్థితులు ఆయన మొరపెట్టి ప్రార్థన చేసినప్పుడు, ఆయన రాత్రి వేళ ప్రార్థన చేయగా ఉదయమే ఆయనకి జవాబు వచ్చినట్టు చూస్తున్నాం.
Night time. God elevates David to Saul's throne
దేవుడు దావీదుని సౌలు సింహాసనానికి హెచ్చిస్తున్నాడు.
and sends his enemies away unsatisfied.
ఇక తన శత్రువులు ఈయన మీద ఏమాత్రం కూడా సంతోషించగా వారిని పారద్రోలుతున్నాడు.
God's love for David is an impenetrable fortress against Saul and his soldiers.
దావీదు కొరకైన దేవుని యొక్క ప్రేమ సౌలు కానీ సౌలు శత్రువులు కానీ ఆయన దగ్గరికి చొచ్చుకొని రాలేనిటువంటిది అది.
God's love is a higher and stronger fortress than any enemy.
దేవుని ప్రేమ ఎలాంటి శత్రువు కంటే కూడా ఎంతో బలమైనటువంటి కోటగా, దుర్గంగా ఉంది.
No matter what prowlers raise up against David, he has been raised higher than his enemies because God himself has been his protection.
దావీదు ఎడల ఉరి ఒడ్డువారు ఎంత గొప్పవారైనా కానీ దావీదు దేవుని బట్టి దేవుడు ఆయన అంత ఉన్నతమైనటువంటి స్థితికి ఆయన హెచ్చిస్తా ఉన్నాడు.
And God himself has been his protection, verses 9 and 16.
9-16 వచనాల్లో చదివితే అసలు దేవుడే ఆయనకి కోటగా ఉన్నాడు.
Caught up in the fortress of God's presence, David sings through the night.
దేవుని యొక్క సన్నిధిలో ఆయన యొక్క ఆ కోటగా ఉన్న ఆ స్థితిని బట్టి రాత్రి వేళ దావీదు కీర్తనలు పాడుతున్నాడు.
David sings of God's strength that rescued him.
దావీదు దేవుడు తనని తప్పించిన, విడిపించిన ఆ బలమును బట్టి దేవుని స్తుతిస్తున్నాడు.
And David is singing because of God's love that remembered him.
చూడండి, దావీదుని జ్ఞాపకం చేసుకున్న దేవుని ప్రేమను బట్టి దావీదు పాటలు పాడుతున్నాడు.
As we read in verses 16 and 17, God himself has become his high fortress.
16, 17 వచనాల్లో మనం చదివితే దేవుడే దావీదు కొరకు ఎత్తైన కోటగా ఉన్నాడు.
This is how God rescues all his people.
ఈ విధంగానే దేవుడు తన ప్రజలందరినీ విడిపించేవాడు.
He turns his enemies' bloodlust into unsatisfied howling.
తన యొక్క శత్రువులైనటువంటి వారు ఎన్ని అరుపులు కేకలు వేస్తున్నా కానీ వారు ఏమాత్రం కూడా వీరిపైన మరి జయం సాధించినట్టుగా దేవుడు చేస్తున్నాడు.
He turns his people's cries of desperation in the night into songs of praise and deliverance in the morning.
తన ప్రజలు రాత్రి వేళ ఎంతో కృంగిపోయినటువంటి ఆ స్థితి నుండి బాధాకరమైన స్థితిలో ఉండగా ఉదయం వచ్చినప్పుడు దేవుడు ఆ పరిస్థితిని సంతోషంగా నాట్యంగా మారుస్తున్నాడు.
So darkness and danger cannot consume those who belongs to God.
కాబట్టి దేవునికి చెందిన వారికి చీకటే కానీ లేకపోతే ఇంకా భయంకరమైన పరిస్థితి ఏది కూడా వారిని మృంగివేయలేదు.
God always answers our cries for help in the night.
దేవుడు ఎల్లప్పుడూ కూడా సహాయం కొరకు ప్రార్థన చేసినప్పుడు రాత్రి వేళలో తప్పక జవాబిస్తాడు ఆయన.
And God will deliver us with a song in the morning.
దేవుడు మనల్ని ఉదయకాలము పాటలతో కూడా మనకు విడుదలనిస్తున్నాడు ఆయన.
Like David, many attempts were made on Jesus' life also.
దావీదు వలనే యేసు ప్రభు వారి పైన కూడా ఎన్నో దాడులు జరిగినాయి.
Though he was innocent of wrong, men hunted him down as he prayed for deliverance in the darkness of Gethsemane.
ఏ తప్పు పొరపాటు చేయకపోయినా కానీ శత్రువులు కుక్కల వలె ఆ రాత్రి వేళ ఆయన పైన విరుచుకుపడతానే దాడి చేస్తూ ఉండినారు.
In the darkness of Gethsemane.
ఆ గెత్సెమనే అనేటువంటి ఆ చీకటి పరిస్థితిలో
And led by the conspiring Judas, these enemies besieged Jesus with their bloodlust and slander.
కుట్రలు పన్నుతున్నటువంటి ఆ యూదా లాంటి వారు అనేకులు యేసు ప్రభువాన్ని చుట్టుముట్టి ఉండినారు.
Judas.
వాళ్ళు
And he was arrested, and he was accused and beaten,
ఆయన బంధించబడ్డాడు, నేరారోపణ ఆయన మీద చేసినారు, ఆయన దెబ్బలు కొట్టినారు, సిలువకి మేకులతో కొట్టినారు.
and he was nailed to the cross. As he hung above the baying of the malicious crowd, they claimed God did not and could not save him.
ఆ సిలువ మీద ఆ మేకుల మీద వేలాడుతుండగా అక్కడ ఉన్నటువంటి ఆ మూక అల్లరి మూక వాళ్ళందరూ అనుకున్న ఇక ఈయనని దేవుడు కూడా తప్పించలేడు.
But the darkness that surrounded Jesus in death was not final.
అయితే యేసుక్రీస్తు చుట్టూ కూడా మరణాంధకారం ఆవరించిందే, అంతటితో అది ముగింపు కాలేదు, అంతము కాదు.
It was like the darkness before the morning.
అది ఉదయానికి ముందుగా వచ్చే చీకటి లాంటిదే.
So Jesus was lifted up on the cross so he could be raised up from his grave.
యేసుప్రభు వారు శిలువ మీద వేలాడినాడు, తద్వారా సమాధిలో నుండి ఆయన మరలా పైకి లేవలాగిన
He was delivered to weakness in order to become a strong deliverer,
ఆయన బలమైనటువంటి విమోచకుడు, విడిపించేవాడుగా ఉండులాగిన ఆయన బంధించబడ్డాడు.
or to become a high fortress, and to become the strength of God for his people, as we read in Colossians 1:22.
ఆయన ఎత్తైన కోటగా ఉండులాగిన తన ప్రజలకి దేవుని యొక్క బలంగా ఉండులాగిన కొలొస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 22వ వచనం ప్రకారంగా
And his willingness to die proves God's love.
ఆయన ఇష్టపూర్వకంగా మరణించినాడే, అది దేవుని యొక్క ప్రేమని రుజువుపరుస్తా ఉంది.
His resurrection proves God's strength.
ఆయన పునరుత్థానము దేవుని బలాన్ని రుజువుపరుస్తా ఉంది.
God made Jesus king, and he protects all who run to him for refuge.
దేవుడు యేసుని రాజుగా ఆయన హెచ్చించినాడు. ఆయన యొద్దకు వచ్చే వారందరినీ కూడా ఆయన కాపాడువాడు.
In Jesus, we enjoy the impenetrable fortress of God's presence.
యేసులో ఆయన యొక్క సన్నిధిలో మనకు ఎవ్వరు కూడా మన మీద చొరబడి రాకుండా ఉండే ఎత్తైన కోటగా ఉంటున్నాడు.
We are surrounded by him.
మనం ఆయన చేత ఆవరించబడి ఉన్నాం.
No enemy, not even death, can reach us.
A శత్రువు కానీ ఏ మరణమైనా కానీ మనను సమీపించలేదు.
Jesus will also punish the bloodthirsty whose pride keeps their lips busy with sin.
యేసు ప్రభు వారు కూడా ఎవరైతే పాపంతో కూడా నింపబడిన పెదవులు కలిగిన వారు, నోరు కలిగిన వారిని కూడా ఆయన శిక్షిస్తాడు.
He laughs at the prowling nations.
ఆయన ఎలాంటి అపహాస్యం చేసే జనాంగం చూసి నవ్వుతాడు ఆయన.
If you read it, we know it from Psalm 2:4
2వ కీర్తన 4వ వచనంలో మనకు తెలుసు.
and Psalm 37:13,
37వ కీర్తన 13వ వచనంలో కూడా,
in Revelation 19:15.
ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 15వ వచనంలో కూడా
His strength rescues us.
ఆయన బలము మనల్ని విడిపించేది కాదు, ఆయన ప్రేమ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటుంది.
His love remembers us. And He is our high fortress.
ఆయన మన ఎత్తైన కోటగా ఉన్నాడు.
Enemies may snarl at night, but they whine unsatisfied in the morning when the children of God sing of their deliverance in Jesus.
రాత్రివేళ శత్రువులు మన చుట్టుముట్టి ఎంత దాడి చేయాలనుకున్నా ఉదయకాలం దేవుడు మనకు ఆ విడుదలిచ్చినప్పుడు మనం పాటలు పాడుతూ ఉంటాం.
And they will be unsatisfied.
ఇక వారు ఏమాత్రం తృప్తి చెందకుండా ఉంటారు.
So before I close this morning,
కాబట్టి ఉదయకాలం ఇంకా నేను ముగించే ముందు
I pray that the Holy Spirit will open our eyes to see that God who delivers His people from danger and darkness.
అపాయము చీకటి నుండి తప్పించి విడిపించగలిగేటువంటి ఆ దేవునికి మనం ప్రార్థన చేయవలసిందిగా మీకు మరో మనవి చేస్తున్నాను.
And also may God open your eyes and my eyes.
దేవుడు నీ కనులు నా కనులు కూడా తెరచునుగాక.
And may we see Jesus as the high fortress of God.
యేసు ప్రభుని దేవుడు ఆయనకు పెట్టిన ఒక ఎత్తైన కోటగా మనం చూచులాగిన కనులు తెరవబడునుగాక.
And not even death can reach us.
మరణమైనా మనల్ని సమీపించలేదు.
May God enable to enjoy this wonderful protection in Jesus.
ఈ అద్భుతమైన ఈ భద్రతని యేసులో అనుభవించలాగిన దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక.
May God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
Shall we pray?
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, Lord, we thank Thee not only saving us, O Lord, Thou hast become our high, high fortress and refuge in the time of trouble.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవా, దేవా మమ్మల్ని రక్షించడం మాత్రమే కాకుండా ఆపద్దినమందు మాకు ఎత్తైన కోటగాను ఆశ్రయ దుర్గంగా ఉన్నందుకై నీకు వందనాలు చెల్లిస్తున్నాము.
Though we have become your children, there will be problems around us.
మేము నీ పిల్లలమైనా మా చుట్టూ ఎన్నో సమస్యలున్నాయి.
But, O Lord, Thou will be there always with us.
అయినా ప్రభువా, నువ్వు ఎల్లప్పుడూ మా పక్షంగా మా కొరకు ఉన్నావు.
Oh, the enemy may, O Lord, howl, or the enemy may bark at us.
శత్రువు మమ్మల్ని చూసి గర్జిస్తూ మొరుగుతూ ఉండొచ్చు కూడా.
But, O Lord, though, O Lord, there will be sadness in the night of darkness, but there will be joy, a song in the morning.
రాత్రి చీకటి ఎంతో విచారంగా కృంగిపోయి ఉన్న ఉదయమున ప్రభా సంతోష గీతం, సంతోష గానం ఉంటుంది.
Because you are not only a God who died for us, but you are a God who is risen again for us.
ఎందుకనగా నువ్వు కేవలం మా కొరకు మరణించిన వాడు మాత్రమే కాదు, మా కొరకై పునరుత్థానుడైన దేవుడవు.
When you are around us, nothing can touch us.
నీవు మా చుట్టూ ఆవరించి ఉండగా మమ్మల్ని ఏదియూ తాకలేదు.
Speak to us more and more.
దేవా, మాతో ఇంకా అధికంగా మాట్లాడండి.
Guide us throughout this day.
ఈ దినమంతటి కొరకు మమ్మల్ని నడిపించండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Amen.
God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.